ఈరోజు వినాయక చవితి రోజు చూడండి, మేమైతే ఇలా చిట్టి వినాయకుడిని అయితే అలంకరించుకుంటున్నాము. ఫస్ట్ పూజ చూడండి, ఫస్ట్ అయితే ఇలా కొంచెం వెంకటేశ్వర స్వామి పటం ఇలా పెట్టి చిట్టి వినాయకుని ఇలా అయితే డెకరేషన్ చేసి వినాయకుడి చుట్టూ అన్నీ ఇలా పండ్లు, పూలు, ఆకులు, దేవుడికి ఏమేమి ఎక్కుతాయో అవన్నీ అయితే ఇలా ముందైతే పెట్టేసుకున్నాము. ఈరోజు ఇంకొంచెం అయితే పూజ అయితే చేసేసుకుంటాము. చూడండి, అలాగే స్వామివారి కోసం ఈరోజు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండ్రాల పాయసం రెడీ అవుతుంది. ఉండ్రాల పాయసంలోకి లాస్ట్లో ఇలాచి పొడి వేస్తేనే ఏ స్వీట్ అయినా టేస్ట్ బాగుంటుంది. ఇది మొత్తం అయితే రెడీ అయిపోయింది. వినాయక చవితి రోజు అయితే ఇలా పాయసం అయితే కంపల్సరీ చేసుకుంటాము. తర్వాత కలగూర కూర కూడా ఉడుకుతుంది. ఇంకొంచెం అలంకరణ అయితే ఇంకా చేసుకోవాల్సి ఉంది. ఇవన్నీ ఇంకా సిద్ధం చేసుకునేసరికి టైం అయితే ఇంకొంచెం పడుతుంది. అలాగే ఇక దేవుడి దగ్గర కూడా ఇలా మొత్తం అయితే నీటుగా పూజకైతే సిద్ధం చేసేసుకున్నాము. అన్నీ రెడీ అయినాక దీపం పెట్టేస్తాం. చూడండి, కలగూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పోపు వేసుకోవాలి. ఎల్లిపాయలు, కలమాకు, ఎండుమిర్చి. ఈరోజు స్పెషల్ చవితి రోజు కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లో మా సైడ్ అయితే ఈ కలగూర పప్పు అయితే చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. మేమైతే ఇలా చేసుకుంటాం. శనగపప్పు వేసి తెచ్చుకున్న ఆకుకూరలు, పచ్చిమిర్చి, పచ్చి చింతకాయ వేసి ఇలా ఉడకబెట్టి దీన్ని అయితే ఇప్పుడు పోపు వేసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కలగూర కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఈ పోపుతోటే కలగూర టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేనైతే ఈరోజైతే ఇలా కలగూర అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత దేవుడికి అయితే దీపం అయితే పెట్టేసుకుందాము. తర్వాత వేడివేడి అన్నం పెట్టేసి అన్నం వండేసుకొని దేవుడికైతే ఈ కలగూర వేసి నైవేద్యం పెట్టేద్దాం. పాశంతో పాటు ఈరోజు దేవుడికి ఇవి కూడా పెట్టేస్తాం. అలంకరణ మొత్తం రెడీ అయిపోయింది. దీపాలు అయితే పెట్టేస్తున్నాము.
ఈరోజు అయితే చాలా టైం అయిపోయింది, సుమారు 12 అవుతుంది. ఇవన్నీ అలంకరించుకొని నీట్గా చేసుకునే వరకు టైం అయితే చాలానే అయిపోయింది. దేవుడి దగ్గర అయితే దీపాలు ముట్టించేసి దేవుడికైతే ఆరతి అయితే ఇచ్చేస్తున్నాము. చిట్టి గణపయ్య. చూడండి, దేవుడికైతే ఒకటి తర్వాత ఒకటి అయితే ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ పెట్టేసుకోవాలి ఒకటి ఒకటి. లేట్ అయినందుకు చూడండి, చాలా నాకైతే ఎక్కువ అయితే చిట్టి గణపయ్య వెంకటేశ్వర స్వామి పటం అయితే చాలా నచ్చింది ఈరోజు. అలాగే దేవుడి దగ్గర కూడా ఇలా పూజ అయితే చేసేసుకున్నాము, దీపం పెట్టేసుకున్నాము. అలాగే కోరటి కుండ ఈరోజు కూడా అమ్మవారి కోరటి కుండ కూడా ఇలా అలంకరించుకొని పూజ అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ లాస్ట్లో అయితే కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాము. ఇంకా నైవేద్యం ఒకటి పెట్టేస్తే అయిపోతుంది. అది కిందేస్తాడు. ఈరోజు చిట్టి వినాయకుడు మా ఇంట్లో కలర్ఫుల్గా అనిపిస్తుందా మీకు? మాకైతే చాలా నచ్చింది. మాకు తోచిన విధంగా అయితే మేమైతే ఇలా అయితే రెడీ చేసుకున్నాము. చూడండి, పూజ అయితే అంతా రెడీ అయిపోయింది. ఒక నైవేద్యం ఒకటి పెట్టాలి, కలగూర, పాశం, అలాగే ఈ రెండు పెట్టేస్తే దేవుడి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మేమైతే అమ్మవారి అలంకరణ అయితే పూర్తి అయిన తర్వాత మొత్తం ఇలా ఇక నైవేద్యం కోసం అయితే ఇలా ఆకులలో అయితే పెట్టేద్దాము. చూడండి చూడండి, కలగూర అన్నం అయితే ఆకులలో నైవేద్యం అయితే పెట్టేస్తున్నాము. చూడండి, ఇలా పాశం ఇలా అయితే మొత్తం అయితే పెట్టేసుకున్నాము మేమైతే.
మొత్తం మీద అయితే దేవుడికైతే పూజ విధానం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే పాశం అయితే టేస్ట్ అయితే చేసేస్తాము. పాశము కలగూర అన్నము ఎప్పుడెప్పుడు తినాలి అనిపిస్తుంది. దేవుడికైతే పెట్టేసినాం కదా. మరి ఓకేనండి, నా పూజా విధానం మరి మీకు నచ్చిందా? నేను చేసుకునే పూజా విధానం నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నచ్చినా నచ్చకపోయినా ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. నెక్స్ట్ వీడియో మాత్రం కలగూర అన్నము పాశము అయితే టేస్ట్ అయితే చేసేస్తా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.